కాబట్టి మనం ఇప్పుడు మెయిన్గా మనం చెప్పేది ఏంటంటే కమ్మారెడ్డిలు మన వాళ్ళు కారు. కమ్మారెడ్డిలు మన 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 వాళ్ళు కాదు. మనకి ఒక ఎస్టీ కానీ, ఎస్సీ కానీ, బీసీ కానీ, మైనారిటీ వీళ్ళు ఈ అంటే ఎస్ ఎస్సీలో, ఎస్టీలో, బీసీలో మైనారిటీసు మనం అధికారంలోకి వెళ్తే తప్ప ఈ రాజ్యాంగాన్ని రక్షించుకునే పరిస్థితి లేదు. మనకి ఇదన్నీ అందడానికి గల కారణం రాజ్యాంగం. రాజ్యాంగం ద్వారానే మనకి సదుపాయాలు వస్తుంది తప్ప ఏ ఒక్కడు మనకు ప్రేమతో ఈ రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ, లేదంటే ఈ జగన్మోహన్ రెడ్డో, రాజశేఖర్ రెడ్డో, చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు ఇచ్చింది అయితే ఇది కాదు. వీళ్ళందరూ మనకి ఎనభై శాతము మన సంపదని దోసుకున్న వాళ్ళు మాత్రమే తప్ప మనకు మన సంపద దోసుకున్న వాళ్ళు తప్ప మనకు మనకు మన సంపద అంటే రాజ్యాంగ పరంగా రాజ్యాంగబద్ధంగా పరిపాలన అయితే జరగలేదు. రాజ్యాంగ రాజ్యాంగ పరంగా మనకు ఆ సదుపాయాలు అంది ఉంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండేది కాదు.
రాజ్యాంగం
ఈ పల్లెల్లో ఇంత ఇంత హీనంగా ఏంటి ఇది కూడుగుడ్డ లేకుండా కూడుగుడ్డ లేకు లేకుండా బతికే పరిస్థితి అయితే ఉండదు.
రాజ్యాంగాన్ని రచించిందే డాక్టర్ అంబేద్కర్. ఒక ఇసుకలో ఇలాగే రాసుకునేవాడు. అక్కడ సార్ చెప్తుంటే వాడికి బయటకు పంపించి రాజ్యాంగం రచించిందే డాక్టర్ అంబేద్కర్.
కాబట్టి మిత్రులారా, అంటే మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ఇగో మన బెదరు అంటే కొన్ని మన మనకు కొన్ని ఇక్కడ చెడు అలవాట్లకి లోన్ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ అవసరాల కోసం, వాళ్ళ అవసరాలు తీర్చుకోవడానికి వాళ్ళ అవసరాలు తీర్చుకోవడం కోసం మన యువతను రెచ్చగొడుతున్నారు.
ఉమ్,
ఎలా రెచ్చగొడుతున్నారంటే ఈరోజు యువతనికి మందుకు బానిస చేస్తున్నారు.
పక్కాగా
ఎలక్షన్ వస్తే వాళ్ళు వాళ్ళు జెండాలు పట్టాలంటే మందు పోస్తే తప్ప పట్టరు. కాబట్టి ఆ జెండా పట్టడం కోసం మన యువతకి మందు పోస్తున్నారు. మందు పోయడం వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈరోజు మనకున్న చట్టపరమైన సదుపాయాలు రాజ్యాంగబద్ధంగా ఏ సదుపాయాలు ఉన్నాయో వీళ్ళు పట్టించుకునే పరిస్థితి లేదు.
ఆ, జై జై అని కొడేస్తారు.
ఈరోజు పిలిస్తే ఈరోజు పిలిస్తే ఎంతమంది రావాలా? కనీసం మూడు పంచాయతీలు మూడు నాలుగు పన్నెండు మంది అనుకుందాం అనుకున్నాం మనం. కానీ కనీసం ఒక ఇరవై ముప్పై మంది వస్తే ఆ నిజమేరా ఈరోజు ఏజెన్సీలు ఈరోజు మిరియాల పంట మిరియాల పంట రకరకాల పంట వచ్చేస్తున్నది, మనం సంబరపడిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటావా ఏ రోజు ఏ రోజు ఏ రోజు ఏ రోజు ఈ ఈ సంపద మన నుండి దూరం అయిపోతుందో తెలియని పరిస్థితి.
దాని పెట్టుబడి ఎంత ఉందో ఏదో కూడా తెలియదు.
ఇందాకే చెప్పాను కదా, చివరి అంచుల్లో ఉన్నాం, ప్రమాద అంచుల్లో ఉన్నాం. ఏ రోజు ఈ సంపద అంతా ఎటు వెళ్ళిపోతుందో తెలియని పరిస్థితి. గవర్నమెంట్ పరిస్థితి అలా ఉంది. మన సంపద రక్షించుకోవడానికి రక్షించుకోవడానికి మార్గం ఇప్పుడు మనమంతా ఐక్యమైతే తప్ప అది కాపాడుకునే పరిస్థితి లేదు. అది ఏ ఏ ఏ ఏ విధంగా ఐక్యం కావాలి? ఇక్కడ కులాలుగా, మతాలుగా, జాతులుగా, రాజకీయంగా ఏంటి రాజకీయంగా కూడా మనం అన్ని విధ అన్ని విధాలుగా ఐక్యం కావాలి.
అన్ని విధాలుగా ఐకమత్యంగా ఉండాలి.
ఇప్పుడు ఒక మీరు గమని గమనిస్తున్నారో లేదో కానీ మేము గమనించిన లెక్కకైతే ఒక గ్రామానికి ఒక గుడి ఉంటుంది.
ఏంటి రామాలయం ఉన్నదనుకో, వాడేం చేస్తున్నాడు?
ఉమ్.
మరి రామాలయానికి ఆంజనేయుడు కూడా ఉంటాడు కదా, ఉన్నాడా?
ఆ, ఉంటాడు ఎందుకు?
మరి ఆంజనేయుడు ఆంజనేయుడు ఉన్నప్పుడు మళ్ళీ ప్రత్యేకమైన ఆంజనేయుడు అవసరం లేదు కదా.
ఆ, ఆ,
కానీ మళ్ళీ ఆంజనేయుడు ఇస్తాడు. ఆంజనేయుడు ఇస్తే ఆ రాముడి గుడికి ఆంజనేయుడి గుడికి మళ్ళీ గొడవ.
ఆ.
పోనీ అదే ఎలా ఎలా గొడవ అవుతుంది?
మరి పడదు.
అబ్బా వాళ్ళు ఆ పక్క పండుగ చేస్తే మనం ఈ ఈ పక్క పండుగ, ఇటు దీనివల్ల ఏమవుతుంది?
ఉమ్.
మనం విడిపోతున్నాం. విడిపోవడం మూలంగా ఏమవుతుంది? మళ్ళీ విడిపోయి ఏం చేస్తాం? అల్లా జగన్మోహన్ రెడ్డి జెండా పట్టుకుని వచ్చిన వాడికి జై అనుకుని వస్తే మనవాడు వస్తున్నాడు అని వాడికి, ఇటు చంద్రబాబు నాయుడు జెండా పట్టుకుని వస్తే వీడికి వేస్తారు.
ఉమ్.
కానీ ఇక్కడ వీరిద్దరు కూడా తోడు దొంగలై మన సంపద దోసుకొని పోతున్న విషయం మనకి తెలియట్లేదు.
తెలియదు.
కాబట్టి అందుకే మనం చేయవలసింది ఒకటే, మనము ఈరోజు విడిపోయే అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం కోరుకున్నాడు? యూనిట్ చేయాలని కోరుకున్నాడు. ఈ ఈ ఈ జాతుల్ని, ఏ జాతుల్ని ఏ జాతులైతే నష్టపోయింది, ఇది ఈ మనువాదం మూలంగా ఏ జాతులైతే నష్టపోయిందో ఆ జాతులు మరి ఆ నష్టపోయిన జాతులు ఐక్యం కావాలని అంబేద్కర్ కోరుకున్నాడు.
మన వాళ్ళు తెలియదండి. ఉమ్.
ఎందుకంటే అప్పుడు ప్రమాదమైన పరిస్థితులు ఉండేవి మనకి. ఎలాగా ఆర్యకాలం అంటే గుప్త ఆర్యులు తర్వాత గుప్తులు పరిపాలించారు. అంటే ఆర్యులు ముందు పరిపాలించారు, ఆ తర్వాత గుప్తులు పరిపాలించారు.
ఉమ్. గుర్తులు పర్పలు.
అంటే ఆర్యకాలంలో కులాల వ్యత్యాసం కొంచెం తక్కువ ఉండేది.
ఉమ్.
అప్పుడు ఈ గుప్తులు వచ్చారు. గుప్తులు వచ్చిన తర్వాత అప్పుడు మన మనకి ఈ పట్టాలు, ఈరోజు భూమి అనుభవిస్తున్నాం కదా, పట్టాలు ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
పట్టాలకి ఏదో కులం పెట్టాలి కదా, అప్పుడు కులం ఎంటర్ చేశారు. ఎంటర్ చేసిన తర్వాత కులం కులానికి వ్యత్యాసాలను వచ్చింది. మరి ఆర్యకాలంలో ఇంకా ప్ర ఇంకా ఏముండే అంటే మూతికి ముంత, మెడగంట, ముడ్డికి దిగి.
ఉమ్. కానీ డాక్టర్ అంబేద్కర్ అప్పుల్లో ఏమన్నాడంటే కులం మతం ఏం లేకుండా అందరు ఒకేలా ఉండాలని అతను ఆ, డాక్టర్ అంబేద్కర్
అదే అదే అప్పుడు కాదు, ఒక్కోసారి అదే అన్న విను, ఒక్కోసారి నేను చెప్పేసిన తర్వాత నీకు ఇస్తాను, మాట్లాడు.
రచించాడు.
అయితే ఇక్కడ ఏం జరిగింది? ఆర్యులు.